రామగుండం నియోజకవర్గంలో ఓసీపీ త్రీ ఓసీపీ ఫైవ్ బ్లాస్టింగ్ల పైన ఎన్జిటి డిజిఎంఎస్ లకు ఫిర్యాదు చేసిన మాజీ కార్పొరేటర్ బొడ్డు రజిత రవీందర్ ఈ సందర్భంగా బొడ్డు రవీందర్ మాట్లాడుతూ రామగుండం ఏరియాలకు చెందిన ఓసిపి త్రీ ఓసీపీ ఫైవ్ ప్రాజెక్టుల నుంచి భారీ శబ్దంతో బ్లాస్టింగ్ల మోతం అవుతున్నది గతంలో ఇలాగే బ్లాస్టింగ్ జరిగితే అనేక సార్లు మేము మా డివిజన్ ప్రజలతో కలిసి అనేక ఉద్యమాలతోటి సింగరేణి యాజమాన్యంపై ఒత్తిడి తీసుకువచ్చి బ్లాస్టింగ్లు తగ్గించడం జరిగింది కానీ ఈ మధ్యలో ఇటీవల కాలంలో సింగరేణి ఉత్పత్తి లక్ష్యంగా సమీప ప్రాంత ప్రజలకు ఏమైనా పర్లేదు అని చెప్పి విపరీతంగా బొగ్గు తవ్వకాలను చేస్తూ టార్గెట్ కు మించి ఉత్పత్తి సాధిస్తూ ప్రభావిత ప్రాంతాలను ఇబ్బందికి గురి చేస్తున్న సందర్భాన్ని సింగరేణి యాజమాన్యంకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవట్లేదని తెలిపారు ఈ కార్యక్రమంలో రాసమల్ల విజేందర్ మేకల నవీన్ వేల్పుల ప్రదీప్ కోట రాజయ్య పత్యం పవన్ సాయి చరణ్ మీనయ్య శేఖర్ తదితరులు పాల్గొన్నారు ఈ మధ్య కాలంలో ఫైవ్ సంబంధించినటువంటి మూడున్నర కాగానే బాంబు బ్లాస్టింగ్ ఎక్కువైంది మేము ఎన్నిసార్లు కూడా ప్రభావిత ప్రాంతాలకు సంబంధించినటువంటి రామగుండం ప్రాంతం అంతా కూడా దద్దరితో ఉన్నా కూడా ఎన్నిసార్లు ఎన్ని యాజమాన్యాలు సింగినా కూడా చెప్పినప్పుడే తూతు మంత్రంగా కొద్ది రోజులు బాబు ప్లాస్టింగ్ తక్కువ చేస్తూ ఉన్నారు ఆ తర్వాత ఉత్పత్తి లక్ష్యంగా వీళ్ళు ఏమైనా పోయినా వీళ్ళు ఏమైపోయినా మంచిదే కానీ మేము సింగరేణి బొగ్గు తోడుకోవాలనే ఆలోచన తప్ప ఇక్కడ ప్రజలు మరి చచ్చిపోతారా బతుకుతారా అనే ఆలోచన లేకుండా ఉన్నది కాబట్టి మేము ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు ఇంటలేరు కాబట్టి ఈరోజు మేము అందరం కూడా పన్నెండవ డివిజన్ సంబంధించినటువంటి పెద్ద మనుషులు అందరం కలిసి ముఖ్యంగా ఈరోజు ఆఫీస్కి వచ్చి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కు స్పీడ్ పోస్ట్ చేయడం జరిగింది ఎప్పటికైనా సరే సింగరేణి యాజమాన్యం కొంచెం బుద్ధి తెచ్చుకొని మీ బాంబ్బ్లాస్టులు తగ్గించకపోతే పెద్ద ఎత్తున రామగుండం కార్పొరేషన్ మొత్తం కూడా సింగరేణి యాజమాన్యంకు మీ జిఎం ఆఫీసులు ముట్టడి చేస్తామని అదేవిధంగా ఓసీపీలను కూడా నడవనీయకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా